ఏమో సర్పం నేను ముందా నువ్వు ముందా సర్పం వస్తుంది. మరి ఏమొస్తుందిగా మీకు తోడు?
ఏమో తల్లి, నువ్వే చెప్పాలి.
ఇదేంది బిడ్డ, అన్ని చిక్కులు వస్తున్నాయి. ఏ చేద్దామన్నా ముందుకు నీ ముందు శనే వస్తుంది నీకు.
అందుకే వచ్చినమ్మా.
ఏది కలిసి రావట్లేదు.
ఏదనుకున్నా అవ్వట్లేదు. షాప్ ఉండే పెట్టిన 1 ఇయర్ అవుతుంది. మంచి నడిచింది, మళ్ళీ డల్ అయిపోయింది.
నజర్ ఉంది బిడ్డ. ఈయన బాగా చేసి పని చెప్పు.
Real estate.
అది నజర్ ఉంది. ఈ షాప్ ఎక్కడ?
వలస.
ఎప్పుడు తెచ్చుకుంటావు? నెక్స్ట్ వారం రా. ఇలా ఇప్పటి వరకు ఇస్తాను నేను, నువ్వు నేను చెప్పినట్టుగా చెయ్యి. షాప్లా తెల్లవారు తీసుకొని రా. కొంచెం నజర్ ఉంది బిడ్డ. మరి 6 నెలల నుంచి చల్లింది దాని మీద. ఇది 4 గ్లాసుల కొంచెం పసుపు కుంకుమ వేసి 4 మూలలు పెట్టు. అర్థమవుతుందా?
షాప్లా.
నడవనిస్తలేదు అస్సలు. ఆ షాప్కి యంత్రం ఇస్తే 41 రోజు నెయ్యి దీపం పెట్టాలి.
చికాకు. ఓకే.
నెయ్యి దీపం పెట్టాలి. మళ్ళీ ఆదివారం రా కుదిరితే.
మళ్ళీ ఆదివారం రావాలా?
కొంచెం శని నడుస్తుంది బిడ్డ మీకు.
ఇంట్లో చికాకులు, ఇంక ఇది ఇంక అనుకుంటున్నాం పని కానీ అవ్వ అసలు ముందుకు వెళ్ళట్లేదు మరి. ఇంక అన్నీ.
అవి అయితే వారం రోజులు పెట్టి ఇవాళ పెట్టిపోయి బేసవారం రోజు తీసేయి.
ఇవి నిమ్మకాయలు.
డిస్పో గ్లాసులు ఉంటాయి కదా బిడ్డ, 4 మూలలు పెట్టి కొంచెం నిమ్మకాయలు వేసి పసుపు కుంకుమ వేసి పెట్టు. అవి మళ్ళీ బేసవారం రోజు తీసి పడే. అర్థమవుతుందా?
ఓకే.
కొంచెం నదరే బాగుంది చాలా. అమ్మవారి ఇట్లా కనబడుతుంది బిడ్డ, మరి సర్పం వస్తుంది. మీ అత్తగారు ఏమన్నా కొలుస్తుందా?
మాకు ఎల్లమ్మ ఉంది.
అదే మరి.
మొన్ననే చేసినాం అమ్మ పండగ ఊర్లో. కాకపోతే పొత్తులో ఉంది అది, అంటే మామల పొత్తు.
చూపిస్తుందామె.
ఊర్లో కూడా అత్తమ్మ.
నువ్వు ఇక్కడ ఫోటో పెట్టు, ఈడ నువ్వు ఉండే కాడ షాప్లో.
పెట్టుకున్నా షాప్లో.
షాప్లో బిడ్డ,
ఇంట్లో అయితే గురిగే ఉంది.
ఇక్కడ పెట్టు ఫోటో ఒకటి షాప్లో ఉన్నది.
ఓకే. ఇంట్లో కూడా అత్తమ్మ ఊర్లో లేస్తలేదంట అసలు.
అమ్మవారి ఇట్లా ఆడుతుంది మీకు.
కాశమ్మ ఉంది.
సో ఆడగిట్లా మంచిగా లేరు బిడ్డ పక్కన. అర్థమైందా? కొంచెం నజరు ఉంది. ఆమె ఎప్పుడు వస్తుంది? ఇక్కడికి వస్తుందా మళ్ళీ?
అదే చెప్పిన తల్లి రమ్మంటే వస్తలేదు.
ఒకసారి రమ్మను.
రమ్మనాలా?
రమ్మను, రప్పి 2-3 రోజులు.
మళ్ళీ ఆదివారం తీసుకురమ్మంటారా? ఈ 2-3 రోజులు.
షాప్కు ఒక యంత్రం తీసుకెళ్ళు నువ్వు.
ఓకే.
41 రోజు నెయ్యి దీపం పెట్టాలి షాప్లో. రోజు తీస్తావా బిడ్డ?
తీసుకో.
రోజు నెయ్యి దీపం వెలగాలి.
ఓకే.
24 గంటలు అవసరం లేదు. నువ్వు పోయినావా పెట్టినావా అంతే ఇంకా. అర్థమైందా? అది ఎప్పుడన్నా పోనీ, రోజైతే పెట్టాలి నువ్వు.
ఓకే అమ్మా.
ఇప్పుడు యంత్రం ఇస్తా ఏమో.
41 రోజు కుదరకపోతే అమ్మా మళ్ళీ?
ఏం కాదు అది. 5 రోజులు పక్కకు పోయినా ఏం లేదు బిడ్డ.
ఓకే.
41 రోజు నువ్వు ఉండేటప్పటికి అప్పటికి 5 రోజులు పోయినా ఏం కాదు.
మళ్ళీ ఇంకా కంటిన్యూ చేయాలి. ఓకే.
తెల్లవాళ్ళు తీసుకొని రా రోజు. బాగా ఇస్తుంది, మంత్రించి ఇస్తుంది, చల్లుకో.
ఓకే.
బాబు పెద్దనా?
బాబు పెద్ద.
కొంచెం సరే పొద్దున్నాడు బిడ్డ, కొంచెం సుస్థ అవుతుంది అప్పుడప్పుడు చూసి.
చిన్నప్పటి నుంచి చూస్తే అయితేనే ఉందమ్మా.
సరే పొద్దున్న ఆయనకి కొంచెం మంచిగా లేదు. తెలుసు కదా. పేరు ఎవరినాడు పెట్టిన బిడ్డ అది?
పంతులు అడిగి.
ఏమో కొంచెం సరే చూపిస్తలేదు అది నాకు.
పేరు మంచిగా లేదంటారమ్మా.
పేరు మంచిగా లేదు. వాడికి తెర మంచిగా ఉంటుంది, పిల్లలకు కట్టిన.
పిల్లలకట్లా ఈ రెండు.
ఇదే.